హాయ్ అండి, నమస్తే, welcome back to Ganasri recipes. ఈరోజైతే టేస్టీ టేస్టీగా వడియాలు ఒకటి ప్రిపేర్ చేశానండి. ఇవైతే ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో ఎండతో పని లేదండి మనకి, హాయిగా ఫ్యాన్ గాలిలో పెట్టేసుకోవచ్చు అనమాట ఈ వడియాలు. చూసారు కదా ఎంత కుల్లగా ఉన్నాయో, నోట్లో వేసుకోగానే మనం ఏం తినక్కర్లేదండి, అవే కరిగిపోతాయి, అంత గుల్లగా ఉన్నాయన్నమాట. అందుకే ఇంత మంచి వడియాలు రెసిపీ మీకు కూడా చూపించాలని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూసి అలా వెళ్ళిపోకండి, ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రతి వీడియోలో నేను ఇలా చెప్తున్నానని మాత్రం అనుకోకండి. ఇప్పుడైతే మనం టేస్టీ టేస్టీగా ఈ crispy vadiyalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను రండి. ఈ టేస్టీ టేస్టీ వడియాలు అయితే నేను saggubiyyamతో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గిన్నె saggubiyyam అయితే మనం నానబెట్టుకోవాలన్నమాట. ఇవి నానబెట్టుకుంటే ఈ గిన్నెతో రెండు గిన్నెలు అవుతాయి. నానిన తర్వాత ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి. ఈ నానిన తర్వాత ఇందులో వాటర్ కొంచెమే వేసి నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ తీసేసి ఇలా గిన్నెలో మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. అలాగే ఒక గిన్నెడు అటుకులు కూడా తీసుకోవాలి, సేమ్ అదే గిన్నెతోటి. అవి కూడా ఒకసేపు తడిపి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనకి కారానికి తగ్గట్టు ఒక ఐదారు ఎండుమిర్చి కానీ పండు మిర్చి కానీ వేసుకుని అందులో కొంచెం జీలకర్ర కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మిరప్పళ్ళు అయితేనే బాగుంటాయి. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ saggubiyyam అలాగే అటుకులు కూడా ఒక మిక్సీ జార్లో వేసేసి ఇంకొక గిన్నెడు కానీ రెండు గిన్నెలు కానీ సరిపోయన్ని నీళ్లు పోసి ఒకసారి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మొత్తం అంతా నేను ఒకేసారి వేసాను కానీ రెండు సార్లు గ్రైండ్ చేశాను అనమాట, మీకు చూపించడానికి అలా వేసాను. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద స్టీల్ గిన్నె పెట్టుకోవాలి. ఒక రెండు గిన్నెలు అయితే మనం మిక్సీ జార్లో వేసాం కదా వాటరు. ఇప్పుడు మిగిలిన పది గిన్నెల వాటర్ అయితే మనం ఈ గిన్నెలో పోసుకోవాలి. అంటే ఒక గిన్నె సగ్గు బియ్యానికి ఆరు గిన్నెల నీళ్లు పోసాను అనమాట. అలాగే ఒక గిన్నె అటుకులకి ఆరు గిన్నెల వాటర్ పోసాను అనమాట. మొత్తం కలిపి పన్నెండు గిన్నెలు పోసినట్టు. కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా మెత్తగా మనం మిక్సీ చేసుకున్న saggubiyyam అటుకులు ఆ పేస్ట్ ఉంది కదా, మరి మెత్తగా నలిగిపోక్కర్లేదండి, కొద్దిగా నలిగితే చాలు. అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదేనండి చిన్న పని. తర్వాత హాయిగా మనం వడియాలు పెట్టేసుకోవచ్చు. అంటే ఇంచుమించుగా ఒక గిన్నెకి ఆరు గిన్నెల చొప్పున మొత్తం పన్నెండు గిన్నెల నీళ్లు పట్టాయి అనమాట అండి. ఇలా కలుపుతూ ఉండాలి, ఉండబట్టకుండా చూసుకోవాలి. గిన్నె అయితే మార్చేసాను నేను, స్టీల్ గిన్నె పెట్టాను కదా ముందు, అది కొంచెం చిన్నదైపోయిందని కొంచెం గిన్నె మార్చాను, పెద్ద గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి, సరిపోతుందో లేదో అన్నట్టుగా వేసుకోవాలి. అలా అయితేనే మనకి కరెక్ట్గా సరిపోతాయి వడియాలు నానిన తర్వాత. అలాగే ఒక రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకున్నాను.
సాల్ట్ ఎప్పుడు కూడా మనకి సరిపోయేంత వరకు వేసేసుకున్నాం అనుకోండి, ఎండిపోయిన తర్వాత చాలా ఉప్పగా ఎక్కువ సాల్టీగా అనిపిస్తాయి. అందుకని కొంచెం తగ్గించే వేసుకోవాలి. ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత ఎంతోసేపు పట్టదండి ఇంక ఉడకడం. ఆల్రెడీ నానిపోయిన saggubiyyam అటుకులు కాబట్టి తొందరగా అయిపోతుంది. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, పళ్ళు పేస్టు, పండు మిర్చి పేస్ట్, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదు. నువ్వులు వేయడం వల్ల మంచి కమ్మదనం వస్తాయి, ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ వడియాలు అయితే అచ్చు మనకి చిన్నప్పుడు మనం గొట్టాలు తినేవాళ్ళం కదండి, బయట షాపుల్లో అమ్ముతూ ఉంటారు, ఇప్పుడు కూడా ఉంటాయి. చాలామందికి గొట్టాలంటే చాలా ఇష్టపడతారు. సేమ్ అదే టేస్ట్లో ఉంటాయి అన్నమాట అండి ఇవి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, బోరు కొట్టదనమాట. ఆయిల్ కూడా ఏం పీల్చవండి వడియాలు వేయించుకునేటప్పుడు. చూసారు కదా, ఐదు నుంచి పది నిమిషాల లోపు ఇలాగ మనం స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే బాగా దగ్గరగా చిక్కగా అయిపోతుంది. ఇది కొంచెం చిక్కబడినా మనం కంగారు పడక్కర్లేదండి, చాలా బాగా వస్తాయి వడియాలు. నీళ్లు కొంచెం ఎక్కువ వేయకూడదు, కానీ తక్కువ వేయడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఎందుకంటే కొంచెం గట్టిగా వస్తాయి, ఇంకొక రోజు ఎక్స్ట్రా రెండు రోజులు ఎక్స్ట్రా ఎండుతాయి అంతే తప్ప ఇంకేం ప్రాబ్లం ఉండదు. రెడీ అయిపోయిందండి. saggubiyyam కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా కొంచెం చల్లారి పెట్టుకోవాలి. క్లాత్ మీద పెట్టామనుకోండి మళ్ళీ నీళ్లు చల్లి తీయాలి. నీళ్లు చల్లినప్పుడు మళ్ళీ ముద్దగా అయిపోతాయి. అందుకని saggubiyyam vadiyalu కదా కవర్ మీదే పెట్టుకోవాలి. అందుకే బాగా ఎండలో పెట్టలేదండి. ఇక్కడ మాకు ఎండ బాగానే ఉంది కానీ పైన కొంచెం దుమ్ముగా ఉంటుంది. అందుకని ఇలాంటి లిక్విడ్గా ఉన్న vadiyalu ఇలా నీడను పెట్టుకోవడమే మంచిది. ఇక్కడ వేడి చాలా ఎక్కువగా ఉందండి, అందుకే vadiyalu పెట్టి చూశానండి. ఒక్క రోజులో ఎండిపోయాయి. దాన్ని బట్టి చూడండి ఎంత ఎండగా ఉందో ఇక్కడ. ఫ్యాన్ గాలి కంటే బయట వేడే ఎక్కువగా ఉండి వడియాలు తొందరగా ఎండిపోయాయి. ఇలా మనకు కావాల్సిన సైజులో కవర్ మీద వడియాలు పెట్టేసుకోవడమే. కొంచెం చిక్కగా అయినా సరే కంగారు పడక్కర్లేదు, వెంటనే ఆరిపోతాయండి. చిక్కగా అయినా సరే తర్వాత ఎండలో పెట్టుకోవచ్చు అనమాట. లిక్విడ్ అన్నది ఆరిపోయిందంటే మనం ఎండలో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇలా లిక్విడ్ బలంగా పెట్టామంటే కొంచెం దుమ్ము పడుతుంది మేము ఉండే ఏరియాలో, అందుకని ఇలా నీడనే పెట్టేశాను. నీడను పెట్టడం వల్ల మనకు కూడా ఈజీగా ఉంటుందండి, హాయిగా కూర్చుని ఫ్యాన్ గాల్లో పెట్టుకోవచ్చు. చూసారు కదా, సాయంత్రానికి ఇలా వచ్చేసేయండి వడియాలు. ఆ వేడికి నేను రావేమో అనుకున్నాను, మామూలుగా ఫ్యాన్ గాల్లో కదా రెండు మూడు రోజులు ఎండాలేమో అనుకున్నాను, కానీ సాయంత్రానికే ఇలా వడియాలు కూడా వచ్చేసేయండి. నేను మొన్నటి మార్నింగ్ తీసాను అనమాట. ఇలా తీసేసి కొన్ని కొన్ని పచ్చిగా ఉంటాయండి అక్కడక్కడ. saggubiyyam ఎండాలి కదా, ఇంకా పూర్తిగా అయితే ఎండిపోలేదు. వడియాలు అయితే ఊడొచ్చేసాయి అంతే కవర్ మించి.
ఇంకొక రెండు రోజులు అయితే నేను మళ్ళీ ఎండలో పెట్టానండి, రెండు మూడు రోజులు. ఎందుకంటే లోపల saggubiyyam అన్నది పచ్చిగా ఉంటుంది, సరిగ్గా వేగ మళ్ళీ తర్వాత వేగం అనమాట. అందుకని ఇంకొక రెండు రోజులు ఎండలో పెట్టాను అనమాట అండి. చూడండి ఇంకా ఇలా రెండు ప్లేట్లు వచ్చాయన్నమాట vadiyalu. ఇలా కొంచెం ఎండ వస్తుంది మా గుమ్మంలోకి, అక్కడ వరకు ఎండలో పెట్టేసాను. ఒక రెండు మూడు రోజులు అయితే సరిపోతుంది అనమాట, బాగా ఎండిపోయాయి అనమాట. ఇప్పుడైతే vadiyalu వేస్తున్నాను చూడండి. ఎక్కువ వేడి పెట్టేసుకోకుండా వేయించేసుకోవాలండి, వెంటనే వేగిపోయి వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే అటుకులు saggubiyyam కదా, చాలా లైట్గా ఉంటాయి అనమాట అండి. అవి వేగేటప్పుడు చాలా గుల్లగా వచ్చాయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. ఊరికినే కూడా మనం సాయంత్రం స్నాక్స్లా వేయించుకుని తినొచ్చు అనమాట. ఎంత టేస్టీ టేస్టీ vadiyalu. మరి మీరు కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక గ్లాసు ఇంగ్రీడియంట్స్గా తీసుకుని ఒక గ్లాస్ saggubiyyamతో చిన్న గ్లాస్ తోటి ఒకసారి చేసి పెట్టండి, చాలా బాగా వస్తాయి. తక్కువ మోతాదులో చేసుకుంటే ఒకసారి కావాలంటే అప్పుడు ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Bye bye.